V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అందరికీ నమస్కారం. నేను మీ Karuna. Happy International Yoga Day to everyone. So మనం సింపుల్ సింపుల్ స్ట్రెచెస్ కానీ సింపుల్ సింపుల్ వార్మప్స్ ఎలా చేయాలి అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. సో మనకి రెగ్యులర్గా మనం నిద్రలో నుంచి మార్నింగ్ లేవగానే ప్రతి ఒక్కరికి కూడా బాడీ పెయిన్స్ ఉంటాయి. సో ఆ బాడీ పెయిన్స్ ఎలా రెడ్యూస్ చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు కొన్ని స్ట్రెచెస్ చేసి మీకు చూపిస్తాను. సో ఇవి చేయడం వల్ల మనకి జాయింట్ పెయిన్స్ రాకుండా ఉంటాయి రెగ్యులర్ lifestyle లో. అండ్ ఇంకొకటి ఏంటంటే బాడీ కంప్లీట్గా మార్నింగ్ వేకప్ అవ్వగానే కొంచెం రిలీఫ్గా అండ్ రిలాక్స్డ్గా కూడా ఉంటుంది. సో చిన్న సింపుల్ సింపుల్ ఆసనాస్ ఇంట్లో ఎలా ప్రాక్టీస్ చేసుకోవాలనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. సో నార్మల్గా సుఖాసనంలో కూర్చొని ఫస్ట్ జస్ట్ ఒక నెక్ రొటేషన్ తీసుకోవచ్చు మనం ఫస్ట్. సో నెక్ మార్నింగ్ లేవగానే మీకు నెక్ అంతా స్టిఫ్నెస్ ఇదంతా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. సో ఆ స్టిఫ్నెస్ రిలీఫ్ అవ్వడానికి మనం నెక్ ఎక్సర్సైజ్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ బేసిక్గా neck inhalation up and exhalation down మీకు చూపిస్తున్నాను. సో ఫస్ట్ నార్మల్గా ఇన్హేల్ అప్ చేస్తూ exhale down, inhale up. So కంప్లీట్గా మనం స్ట్రెచ్ చేసుకోవచ్చు మన నెక్ని, మంచి relaxation అబ్జర్వ్ చేయొచ్చు. తర్వాత మెల్లగా ఎక్సేల్ డౌన్. సో ఇలా ఒక ఫైవ్ సైకిల్స్ మనం inhalation up exhalation down practice చేసుకోవచ్చు. తర్వాత ఈ నెక్ని సైడ్స్కి మూవ్ చేయడం కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. జస్ట్ ఇన్హేల్ చేసేసి ట్విస్ట్ టువర్డ్స్ your sides, తర్వాత inhale, slowly exhale towards your other sides. So ఇలా ఒక ఫైవ్ సైకిల్స్ మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. తర్వాత నెక్ సైడ్స్ బెండ్ చేసుకోవడం. ఇన్హేల్ చేసేసి స్లోగా హెడ్ రైట్ సైడ్ బెండ్ చేసి రైట్ పామ్తో పుష్ చేయాలి. సో ఎక్సేల్, తర్వాత ఇన్హేల్, స్లోలీ ఎక్సేల్.
తర్వాత ఇన్హేల్, జస్ట్ ట్విస్ట్ అవ్వాలి, spine twist, exhale, inhale, slowly exhale. So ఒకసారి రైట్కి ఒకసారి లెఫ్ట్ సైడ్కి మనం అట్లా ఇన్హలేషన్ ఎక్సలేషన్ ప్రాక్టీస్ చేస్తూ టూ సైడ్స్ ప్రాక్టీస్ చేసుకోవాలి. నెక్ రొటేషన్స్ నెక్ రొటేషన్స్ కానీ సైడ్ ట్విస్టింగ్ కానీ ఇలా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. దాని తర్వాత జస్ట్ షోల్డర్ రొటేషన్స్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో మనకి మార్నింగ్ వేకప్ అవ్వగానే అందరికీ ఫ్రోజన్ షోల్డర్ ఉంటుంది. ఆల్మోస్ట్ మోస్ట్ ఆఫ్ పీపుల్కి షోల్డర్స్ కానీ హ్యాండ్స్ కానీ నెక్ కానీ లెగ్స్ కానీ టైట్ అయిపోతాయి. సో దాన్ని మనం ఫ్రీగా ఎలా చేయాలి, మనం వార్మప్స్ చేస్తూ యోగాలో వార్మప్స్ చేస్తూ ఎలా రిలీజ్ చేయాలనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. జస్ట్ పామ్స్ ప్లేస్ చేసి షోల్డర్స్ పైన జస్ట్ చిన్న చిన్న రొటేషన్స్ చిన్న రొటేషన్స్ ఇలా ప్రాక్టీస్ చేసుకో. ఓకే, ఇలా ఒక ఫైవ్ సైకిల్స్ ప్రాక్టీస్. తర్వాత reverse anti clockwise. Okay, ఇది ప్రాక్టీస్ చేసుకో. జస్ట్ హ్యాండ్స్ స్ట్రెచ్ చేయాలి, ఇది కూడా ఒక వార్మప్. హ్యాండ్స్ స్ట్రెచ్ చేసిన తర్వాత ఇన్హేల్ అప్, పామ్స్ అప్ చేసుకొని slowly exhale down, slowly inhale up. So మనం ఇన్హేల్ అప్ చేసుకున్నప్పుడు మన పామ్స్ మనం అబ్జర్వ్ చేయాలి. సో అబ్జర్వ్ చేస్తున్న టైంలో you can observe good hand stretch. తర్వాత స్లోగా ఎక్సేల్ చేసుకో. తర్వాత inhale up, just exhale down. So ఇలాగా ఫైవ్ సైకిల్స్ మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఏదైతే హ్యాండ్ స్ట్రెచ్ అవుతుంది కంప్లీట్గా హ్యాండ్కి relaxation కూడా ఉంటుంది. సో ఇంతకుముందు షోల్డర్స్ చేసాము, మనం హ్యాండ్స్ చేసాము. ఇప్పుడు జస్ట్ ఫింగర్స్కి ఎక్సర్సైజ్ ఎలా చేసుకోవాలి, ఫింగర్కి చిన్న సింపుల్ వార్మప్స్ ఎలా చేయాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. జస్ట్ హ్యాండ్స్ స్ట్రెచ్ చేసి రొటేషన్స్ చేసుకోవాలి. ఇలా ఒక five cycles clockwise and anti clockwise. ఇది క్లాక్ వైజ్, ఇది యాంటీ క్లాక్ వైజ్. సో దాని తర్వాత ఓపెన్ your fingers, slow టైట్గా క్లోజ్ చేయాలి ఫింగర్స్ని. తర్వాత మళ్ళీ ఓపెన్ చేయాలి, టైట్గా క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేయాలి, టైట్గా క్లోజ్ చేసేసి జస్ట్ ఒక ఫైవ్ కౌంట్స్ హోల్డ్ చేసేసి ఫింగర్స్ ఓపెన్ చేయాలి. సో ఇది ప్రాక్టీస్ చేయడం వల్ల ఏంటంటే పామ్స్లో బ్లడ్ ఫ్లో అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇప్పుడు నా పామ్స్లో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో దాని తర్వాత హ్యాండ్స్ ఇలా స్ట్రెచ్ చేసేసి జస్ట్ జస్ట్ ఫింగర్స్ అప్ చేయాలి. First left hand fingers up చేసి ఫింగర్స్ బ్యాక్ సైడ్ ప్రెస్ చేయాలి, స్లోగా డౌన్. సో ఈ good relaxation you can observe your palms and fingers. So ఇప్పుడు రైట్ హ్యాండ్కి ప్రాక్టీస్ చేస్తున్నాను నేను, up and slowly down. Next left hand up, slowly down. Next right hand up, slowly down. So ఇలా మనం ఒక ఫైవ్ సైకిల్స్. సో ప్రతి ఒక్క వార్మప్స్ కానీ స్ట్రెచెస్ కానీ ఏవి ప్రాక్టీస్ చేసినా కూడా clockwise anti clockwise compulsory చేయాలి. సో అది ఫైవ్ ఫైవ్ సైకిల్స్ ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది, మీకు గుడ్ రిలీఫ్ వస్తుంది. కంప్లీట్ బాడీ pranayama స్టార్ట్ చేయగానే వార్మప్స్ ఈ స్ట్రెచెస్ చేయడం వల్ల మంచి relaxation కూడా ఉంటుంది. జస్ట్ ఇప్పుడు సింపుల్ వార్మప్స్ చూపిస్తున్నాను నేను. ఇంతకు ముందు లైక్ నార్మల్ సుఖాసనంలో కూర్చొని కొన్ని వార్మప్స్ చూపించాను. ఇప్పుడు మనం దండాసనంలో కూర్చొని ప్రాక్టీస్ చేస్తున్నాం. సో దండాసనంలో కూర్చున్నాక జస్ట్ లెగ్ రొటేషన్, సింపుల్గా పామ్స్ ఇలా ప్లేస్ చేసి జస్ట్ లెగ్ రొటేషన్స్ ప్రాక్టీస్ చేయాలి. ఇలా clockwise and anti clockwise ఇది ప్రాక్టీస్ చేసుకోవచ్చు. తర్వాత జస్ట్ బోట్ క్రంచెస్, నార్మల్గా ఫార్వర్డ్ బెండింగ్స్ ప్రాక్టీస్ చేయడం వల్ల ఈ స్పైన్ ఈ లెగ్స్ కంప్లీట్ రిలీఫ్ వచ్చేస్తుంది మనకి. ఇలా మనం దండాసనంలో కూర్చొని ఫార్వర్డ్ బెండింగ్ ఒక టెన్ సైకిల్స్ ప్రాక్టీస్ చేసామంటే మంచి relaxation అబ్జర్వ్ చేయొచ్చు. సో మనం ఇంతకుముందు కొన్ని సిట్టింగ్ సుఖాసనంలో కూర్చొని కానీ దండాసనంలో కూర్చొని కానీ కొన్ని సింపుల్ సింపుల్ వార్మప్స్ నేర్చుకున్నాం. ఇప్పుడు మనం నిల్చొని ఎలా ప్రాక్టీస్ చేయాలి కొన్ని వార్మప్స్ అనేది నేను మీకు చూపిస్తున్నాను. సో నార్మల్గా మనము స్టాండింగ్ పొజిషన్లో ఉండి జస్ట్ లెగ్ రొటేషన్స్ కూడా ఇలా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. జస్ట్ ఒక five cycles. So clockwise ఒక five cycles and anti clockwise ఒక five cycles. So next first right లెగ్కి practice చేసినాక నెక్స్ట్ లెఫ్ట్ లెగ్కి, తర్వాత రివర్స్ యాంటీ క్లాక్ వైజ్.
చిన్న చిన్న బాడీ వార్మప్స్ ఇప్పుడు మనం ఫినిష్ చేసేసుకున్నాం. నెక్స్ట్ బేసిక్ సూర్య నమస్కార ఇంట్లో ఎలా ప్రాక్టీస్ చేయాలి అనేది నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు మ్యాట్ ఫ్రంట్కి వెళ్ళిపోయి పామ్స్ జాయిన్ చేసేసి చెస్ట్ సెంటర్ దగ్గర ఇన్హేల్ అప్ హస్త ఉత్థానాసన ప్రాక్టీస్ చేయాలి. తర్వాత స్లోలీ ఫార్వర్డ్ బెండ్ పాదహస్తాసన, తర్వాత అశ్వసంచాలన, తర్వాత మౌంటైన్ పోజ్ పర్వతాసన, తర్వాత నీస్ డౌన్ చేసేసి స్లోలీ చైల్డ్ పోజ్, స్లోలీ ముందుకి చెస్ట్ డౌన్ చిన్ డౌన్ చేసేసి హిప్ రేస్ చేసి అష్టాంగ ప్రాక్టీస్ చేయాలి. దాని తర్వాత భుజంగా, స్లోలీ అధోముఖ, మళ్ళీ రైట్ లెగ్ ఫార్వర్డ్ చేస్తూ అశ్వసంచాలన, తర్వాత లెఫ్ట్ లెగ్ ఫార్వర్డ్ చేస్తూ పాదహస్తాసన, హస్త ఉత్థానాసన అండ్ సంస్థితి. సో మనం ఇప్పుడు బేసిక్ సూర్య నమస్కార నేర్చుకున్నాం. సో సూర్య నమస్కారాస్ రోజు ఒక పది సెట్స్ మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. జస్ట్ ఒక ten rounds ten rounds practice చేసుకోవడం వల్ల మీ బాడీ అబ్జర్వ్ చేయండి. టెన్ రౌండ్స్ చేశాక ఎంత రిలీఫ్గా ఉంటుంది, బాడీ ఎంత ఫ్లెక్సిబుల్గా ఉంటుంది అండ్ ఎంత relaxation ఉంటుంది మీ జాయింట్స్ అండ్ ప్రతి ఒక్కటి బాడీలో జాయింట్ పెయిన్స్ రాకుండా కూడా హెల్ప్ అవుతుంది. ప్రతి ఒక్క asana సూర్య నమస్కారాస్లో కవర్ అవుతూ ఉంటుంది. సో ప్రతి ఒక్క ఆసనాకి ఒక బెనిఫిట్స్ ఉంటూనే ఉంటాయి మీకు. సో సూర్య నమస్కారాస్ రెగ్యులర్గా చేయడం వల్ల వెయిట్ లాస్ ఉంటుంది and at a time body flexible అవుతారు అండ్ మీరు ఫిట్గా ఉంటారు. సో సూర్య నమస్కారాస్ మనకు చాలా యూస్ఫుల్ అవుతాయి. సో మనం రోజు ఒక హాఫ్ అన్ అవర్ yoga కి ప్రాక్టీస్ చేయడానికి టైం ఇచ్చామంటే జస్ట్ చిన్న చిన్న వార్మప్స్ కానీ ప్రాణాయామాస్ కానీ సూర్య నమస్కారాస్ కానీ ఇవి కవర్ చేసేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్లో చాలు, చాలా హెల్తీగా ఉంటారు. జస్ట్ ఒక టెన్ సెట్స్ చేయకపోయినా ఒక ఫైవ్ సెట్స్ చేసినా కూడా సరిపోతుంది. I dream ప్రేక్షకులకి yoga డే శుభాకాంక్షలు. నేను మీ కరుణ, తత్వయోగా స్టూడియో, ప్రగతి నగర్ బ్రాంచ్. నేను మీకు రకరకాల yoga ఆసనాస్ తోటి మేము ముందుకు వస్తాను నెక్స్ట్ ఎపిసోడ్స్తో. సో ప్రతి ఒక్కరూ అవి చూస్తూ ఇంట్లో కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇంతటితో నమస్కారం.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.